హాయ్ అండి, నమస్తే. భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో 10వ కథ సుందోపసుందులు. హిరణ్యకశిపుని వంశంలో నికుంభుడనే రాజుగారికి ఇద్దరు పిల్లలు కలిగారు. వారే సుందోపసుందులు. అల్లరిలో ఒకరికొకరు తీసిపోరు. రాజుగారి పిల్లలవటం చేత మరీ గారాబంగా పెరిగారు. వాళ్ళిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్లంటే ఏ క్షణంలోనూ ఏ విషయంలోనూ వారు ఒకరినొకరు విడిచి ఉండేవారు కాదు. వారికి చిన్నప్పుడే ప్రపంచమంతా జయించాలన్న కోరిక కలిగింది. కానీ అది కుదరదే. త్రిలోకాల్లో దేవతలు, మునులు, చక్రవర్తులు, యోధులు ఎందరో ఉంటారు. వాళ్ళందర్నీ ఓడించటానికి కేవలం భుజబలం ఉంటే సరిపోదు, దైవబలం కూడా ఉండాలి. అందుకని నారవస్త్రాలు కట్టి జటాజూటాలతో వింధ్యపర్వతం మీద తపస్సు చేశారు. తలను నేలకు ఆంచి చేతులు గాలిలో నిలిపి అతి కఠోర తపస్సు చేశారు. ఆ తపస్సు నుంచి పుట్టిన వేడికి దేవతలు భయపడ్డారు. ఎన్నో విఘ్నాలు కలిగించారు. ఎన్నో విధాలా నచ్చచెప్పారు. అయినా సుందోపసుందులు చలించలేదు. ప్రకృతే వారి తపోదీక్షకు స్తంభించిపోయింది. వింధ్యపర్వతాలు కదిలాయి. లోకాలన్నీ ఉక్కిరిబిక్కిరయ్యాయి. దేవతలు అల్లల్లాడారు. వాళ్ళంతా బ్రహ్మ వద్దకు పరిగెత్తి, మహానుభావ, రక్షించండి, సుందోపసుందుల తపస్సును ఆపి పుణ్యం కట్టుకోండి అని ప్రార్థించారు. వెంటనే విరించి సుందోపసుందుల ఎదుట ప్రత్యక్షమై, నాయన, మీ తపస్సుకు మెచ్చాను, మీ కోరికలేమిటో చెప్పండి అని అడిగాడు. సాష్టాంగ పడ్డారు ఇద్దరూ. స్వామి, ఎక్కడికి కావాలంటే అక్కడికి ఏ క్షణాన్నైనా వెళ్ళగలిగే కామగమన విద్యను, ఏ రూపం కావాలనుకుంటే ఆ రూపం పొందగలిగే కామరూప విద్యను, వాటికి తోడుగా సకల మాయా ప్రదర్శనాశక్తిని అనుగ్రహించండి. ఎవరి వల్ల మాకు చావు లేకుండా అమరత్వాన్ని కూడా ప్రసాదించండి అని వేడుకున్నారు. ఏమిటి అమరత్వమా? అబ్బే, అది కుదరదు. అయితే ఎవరి వల్ల మీకు చావు రాదు, మీ వల్ల మీరే మరణిస్తారు. ఇక తపస్సు ఆపి ఇళ్లకు వెళ్ళండి అన్నాడు బ్రహ్మ. మా చేతిలో మేము చావటమా? అది జరిగే పని కాదు అనుకొని వారు సంతోషంగా దండయాత్రలు ప్రారంభించారు. మునుపే రాజుగారి పిల్లలవటం చేత వచ్చిన అతిశయం, ఇప్పుడు కొత్తగా తోడైన బ్రహ్మదేవుని వరాలు ఇక అడ్డా ఆప తోకతెగిన కోతుల్లా లోకం మీద పడ్డారు.
ప్రజలు, రాజులు, బ్రహ్మర్షులు వారి ధాటికి తట్టుకోలేకపోయారు. జలపాతాలు ఆగిపోయాయి. యజ్ఞయాగాలు నిలిచిపోయాయి. మున్యాశ్రమాల మీదికి మదపుటేనుగుల్లా, తోడేళ్లలా, సింహాల్లా కామరూపాలలో విరుచుకుపడేవారు. ప్రపంచమే సుందోపసుందుల ఆగడాలకు అల్లకల్లోలమైంది. వారి హింసాకాండను భరించలేక దేవ గంధర్వ సిద్ధగణాలు బ్రహ్మను మళ్లీ ప్రార్థించాయి. అప్పుడు బ్రహ్మ విశ్వకర్మను పిలిపించి, నీ ప్రతిభనంతా ఉపయోగించి ఒక అతిలోక సౌందర్యరాశిని సృష్టించాలి అన్నాడు. ఆయన తన శక్తినంతా వినియోగించి ఒక సౌందర్యరాశిని సృష్టించాడు. బ్రహ్మ ఆమెకు ప్రాణం పోశాడు. ఆ అందాల భామే తిలోత్తమ. ఆమె అందానికి, శరీర లావణ్యానికి అందరూ అబ్బురపడ్డారు. బ్రహ్మ ఆ అమ్మాయిని దగ్గరికి పిలిచి, నువ్వే ఈ ఆపదను తొలగించాలి. నీ మూలంగా సుందోపసుందుల మధ్య విరోధం రావాలి. ఆ కోపంలో ఇద్దరూ ఒకరినొకరు చంపుకోవాలి. ఎలా ఈ పని జరిపిస్తావో నీ ఇష్టం. వాళ్ళిద్దరికీ అన్ని మాయలు తెలుసు. అంతకు మించిన మాయలు చూపాలి నీవు అన్నాడు. తిలోత్తమ బ్రహ్మ ఆజ్ఞను శిరసావహించింది. వెళ్ళి సుందోపసుందుల దృష్టి పడేలా సంచరించింది. ఆవిణ్ణు చూస్తూనే ఆనంద పరవశులయ్యారిద్దరూ. ఈమె నా ప్రాణం అని అన్నగారంటే ఈ అతిలోక సౌందర్యవతి నా భార్య, తమ్ముడి భార్య నీకు మరదలవుతుంది, దూరంగా ఉండు అని ఉపసునందుడన్నాడు. కుడి చేతిని ఒకరు పట్టుకుంటే ఆవిడ ఎడమ చేతిని మరొకరు పట్టుకున్నారు. అంతే, అంతవరకు పరస్పర వాత్సల్యంతో ఉన్న ఆ అన్నతమ్ములిద్దరూ పిడిగుద్దులు గుద్దుకున్నారు. ఆమె తనకు దక్కాలంటే తనకు దక్కాలని ఘోరంగా పోట్లాడుకున్నారు. చివరికి ఒకరినొకరు పొడుచుకొని రక్తం కక్కుతూ నేలకూలారు. అది విని ముల్లోకాలు పండగ చేసుకున్నాయి. అన్నదమ్ముల మధ్య కలహానికి మోహం కారణమవుతుందని చెబుతూ నారద మహర్షి ధర్మరాజుకు ఈ కథ చెప్పాడు. అన్నదమ్ములైదుగురికి ద్రౌపదీదేవి భార్య కనుక ఎటువంటి క్లేశం రాకుండా అన్యోన్యానురాగంతో మెలగండని పాండవులకు హితవు చెబుతూ దేవముని ఈ కథ చెప్పాడు. ఇక్కడితో సుందోపసుందుల కథ పూర్తయిందండి. ఇక 11వ కథ పరశురాముడు. పరశురాముడి చరిత్రే చాలా చిత్రమైనది. పరశురాముడి తాత రుచీకుడనే ఋషి. ఆయన గాదిరాజు దగ్గరికి వెళ్ళి రాకుమారి సత్యవతిని తనకిచ్చి పెళ్లి చేయమని కోరాడు. తాపసికి పిల్లనివ్వడం ఇష్టం లేక నల్లటి చెవులున్న తెల్లటి గుర్రాలను వేయింటిని తెచ్చి కానుకగా ఇస్తే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని షరతు పెట్టాడు గాదిరాజు. రుచీకుడు ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుని అశ్వసహస్రాన్ని సాధించి తెచ్చి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు.
తరువాత ఒకసారి గాదిరాజు దంపతులు పుత్ర సంతానం కోసం ఏమేమి పూజలు చేయాలో చెప్పమని రుచీకుణ్ణి అర్థించారు. అప్పుడాయన 2 రకాల హోమద్రవ్యాలు తయారు చేశాడు. ఇదిగో చూడు, ఈ హవ్యం తింటే క్షత్రియనాశకుడు అజేయుడు అయిన క్షత్రియ కుమారుడు పుడతాడు. ఇది మీ అమ్మకు ఇవ్వు. ఇలా చూడు, ఈ హవ్యం నీకోసం ప్రత్యేకంగా తయారు చేశాను. ఇది తింటే తపస్సు శమదమాలు గల ఉత్తమ ద్విజుడు పుడతాడు అని భార్యతో చెప్పి రుచీకుడు స్నానానికి వెళ్ళాడు. అతను వెళ్ళిన కాసేపటికి అత్తమామలు రానే వచ్చారు. సత్యవతి తల్లికి భర్త చేసిన హవ్యాలు చూపించింది. వాటి ప్రభావం వర్ణించింది. ఆమె సంతోషించి శుచిగా స్నానం చేసి వచ్చి పొరపాటున తాను సేవించవలసిన హవ్యం కూతురికి ఇచ్చి కూతురి వంతు హవ్యం తాను తిన్నది. రుచీకుడు ఆశ్రమానికి వచ్చి దివ్యదృష్టితో జరిగినదంతా తెలుసుకున్నాడు. ఈ పొరపాటు వల్ల నీ తల్లికి బ్రహ్మతేజం గల పుత్రుడు, నీకు పరమ క్రూరుడైన కొడుకు పుడతారని రుచీకుడు భార్యతో చెప్పాడు. సత్యవతి బాధపడింది. రుచీకుడు జాలిపడి ఆ క్రౌర్యం తన మనవడికి వచ్చేటట్టు అనుగ్రహించాడు. రుచీకుని హోమద్రవ్య ఫలంగా గాదిరాజుకు జన్మించిన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడు. రుచీకుని కొడుకు జమదగ్ని మహాముని. అతనికి పరశురాముడు పుట్టి క్రూరత్వానికి మారుపేరై సంహారకాండ కావించాడు. ఒకప్పుడు పరశురాముడి తల్లి రేణుకాదేవి చిత్రరథుడనే గంధర్వుణ్ణి చూసి లిప్తకాలం మోహపడింది. అందుకు జమదగ్ని ఆగ్రహించి భార్యను చంపవలసిందిగా అక్కడ ఉన్న కుమారుల్ని ఆదేశించాడు. వాళ్ళు ఆ పని చెయ్యలేమన్నారు. అంతలో పరశురాముడు అక్కడికి వచ్చాడు. కోపంతో కణకణలాడుతున్న తండ్రిని సంగతేమిటని అడిగాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం తల్లిని సోదరుల్ని పరశువుతో నరికి చంపాడు. ఆ తరువాత శాంతించిన తండ్రి అనుగ్రహంతో మళ్లీ వారందరినీ బ్రతికించుకున్నాడు. వీరాది వీరుడు కార్త్య వీర్యార్జునుడు హైహయ వంశీయుడు మాహిష్మతి పురాధీశుడు. 1000 చేతులున్నాయతనికి. అగ్నిదేవుడు వెళ్ళి అడిగితే గిరులు, నగరాలు, అరణ్యాలు, గ్రామాలు, కొండల కింది కుగ్రామాలు ఆహారంగా ఇచ్చాడాయనకు. అవన్నీ దహిస్తూ ఒకనాడు వశిష్ఠుడు లేని సమయంలో ఆయన ఆశ్రమం ఉన్న అరణ్యాన్ని దహించసాగాడు అగ్నిదేవుడు. ఆ అగ్నిని రక్షిస్తూ కాపలా కాస్తున్నాడు కార్తవీర్యుడు. ఇంతలో వశిష్ఠుడు వచ్చాడు. ఇతర వనాలతో సమానంగా భావించి నా తపోవనాన్ని దహింపచేశావు, నీ సహస్రబాహువులు పరశురాముడి చేత నరకబడుగాక అని శపించాడు. ఒకనాడు పరశురాముడు లేని సమయంలో కార్త్యవీర్యార్జునుడు జమదగ్ని ఆశ్రమానికి వచ్చాడు. తన వద్ద ఉన్న కామధేనువు దయతో రాచపరివారానికి షడ్రసోపేతంగా విందు చేశాడు మహర్షి. రాజు ఆ గోవును తనకిమ్మన్నాడు. మహర్షి కాదనేసరికి బలప్రయోగంతో కార్త్యవీర్యార్జునుడు ధేనువును మాహిష్మతీపురానికి తీసుకువెళ్ళాడు. పరశురాముడికి ఈ సంగతి తెలిసింది. కోపోద్రిక్తుడై కార్త్యవీర్యార్జునుడి మీదికి దండెత్తి వెళ్ళి అతని 1000 చేతులు ఖండించి శిరచ్ఛేదం చేశాడు. అందుకు ఆగ్రహులైన కార్త్యవీర్యుడి కొడుకులు 10,000 మంది పరశురాముడు లేనప్పుడు దండెత్తి వచ్చి జమదగ్నిని చంపి పగ తీర్చుకున్నారు. పరశురాముడు రాగానే జరిగిందంతా చెప్పి భోరున ఏడ్చింది తల్లి రేణుకాదేవి. పరశురాముడు మాట్లాడలేదు. గొడ్డలి చేత పట్టుకున్నాడు. ఆమడ దూరానికో అడుగు వేస్తూ కదిలి వెళ్ళాడు. మాహిష్మతీపురం ఒక్కటే కాకుండా మారుమూల ఉన్న పల్లెలతో సహా వెదకి వెదకి గర్భాలలో ఉన్న పిండాలతో సహా క్షత్రియులందర్నీ నాశనం చేశాడు. తరువాత అశ్వమేధ యాగం చేసి భూమినంతటినీ కశ్యప మహర్షికి దక్షిణగా ఇచ్చాడు. అప్పటి నుంచి భూమికి కాశ్యపి అనే పేరు వచ్చింది. భూమిని నాకిచ్చేశావు, ఇక దీనిమీద హక్కు లేదు నీకు, దక్షిణ సముద్ర తీరానికి వెళ్ళు అన్నాడు కశ్యపుడు. పొరపాటున తప్పించుకున్న రాజవంశపు మొలకలు ఏమైనా మిగిలితే వాటిని రక్షించవచ్చన్న ఉద్దేశంతో ఆయన అలా ఆదేశించాడు. సరేనన్నాడు పరశురాముడు. అతనికి భయపడి దక్షిణ సముద్రం చీలి చాటంత ప్రదేశాన్ని ఆయనకు సమర్పించింది. క్షత్రియులు లేకపోవటం వల్ల మిగిలిన జాతులు అవధులు దాటి ప్రవర్తించసాగాయి. అరాచకత్వ దోషంతో ధర్మకాంతి క్షీణించింది. అధర్మాన్ని సహించలేక భూమి పాతాళానికి కృంగిపోతుంటే కశ్యపుడు తన తొడ ఆధారంగా చేసి భూమిని నిలబెట్టాడు. ఊరువులతో ఎత్తబడినందుకే దానిని ఊర్వి అన్నారు. మహాత్మా, పరశురాముని బారి నుంచి కొందరు రాజకుమారుల్ని రక్షించి నాలో దాచుకున్నాను. వాళ్ళందరూ ఉత్తమజాతి క్షత్రియులే. వాళ్లను పిలిపించి నాకు అధిపతుల్ని చేస్తే నేను సుఖంగా ఉంటాను అంది భూదేవి. కశ్యపుడు వాళ్ళందర్నీ పిలిపించి ఆమె చెప్పినట్లే అభిషిక్తుల్ని చేశాడు. నేల తల్లి సంతోషించింది. ఇది పరశురాముడి కథ. Thank you.